జిల్లా యొక్క ఎస్సీలకు రావాల్సినటువంటి పథకాలు అమలవుతున్నాయా లేదా అని ఢిల్లీ నుండి వచ్చి ఇలా జిల్లా లెవెల్లో రివ్యూ తీసుకోవడం జరిగింది. చాలా సమస్యలు, చాలా విషయాలు పెండింగ్లో ఉన్నట్టుగా కమిషన్ గ్రహించింది. కమిషన్ ద్వారా ఈ యొక్క ఎస్సీల ఏదైతే న్యాయం జరగాలో అవన్నీ కూడా మనం వాళ్ళకు కొన్ని డైరెక్షన్స్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఎప్పటికప్పుడు ఎస్సీ భూములు ఏవైతే లావాని పట్టలు ఎవరైతే అన్యాక్రాంతం అయిపోతున్నాయో, వేరే రియల్ ఎస్టేటర్లు వాళ్ళ యొక్క భూములను లాక్కొని ఈ బినామీ సర్వే నెంబర్లు మీద పట్టా సర్వే నెంబర్లు వేసి బినామీగా లావాని పట్టాలు కూడా చేస్తున్నటువంటి విషయంలో కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఎవరైనా లావాని పట్టాలు అన్యాక్రాంతమైతే కమిషన్ దృష్టికి చాలా విషయాలు వచ్చినాయి. దాని మీద కూడా మనం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పోలీస్ శాఖ వాళ్ళు ఈ యొక్క కేసులు ఏవైతే ఉన్నాయో మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కేసు ఒక దరఖాస్తు ఇచ్చిన వెంటనే పోలీస్ అధికారులు ఒక్క నిమిషం ఆలస్యం లేకుండా కేసు రిజిస్టర్ చేయాలనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఏసీపీలు ముగ్గురు ఏసీపీలు కూడా వారు ఒప్పుకోవడం జరిగింది. వెంటనే మేము కేసు రిజిస్టర్ చేస్తామని. ఆ విషయంలో కూడా చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వెంటనే అధికారులు స్పందించడం అనేది చాలా గొప్ప విషయం. రూల్స్ అండ్ రెగ్యులేషన్లో పనిచేయాలని చెప్పడం జరిగింది. ఒకవేళ రూల్స్కి ఎగనిస్ట్గా ఏ ఒక్కరు పనిచేసినా డిసిప్లినరీ యాక్షన్ కమిషన్ తీసుకుంటుందనే దాని విషయాన్ని కూడా మనం చెప్పడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, గురుకుల పాఠశాలలు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు, పవర్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లను కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. లీడ్ బ్యాంక్, ఇండస్ట్రియల్ సబ్సిడీల విషయంలో కూడా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వానికి అవసరం అనుకుంటే నాలుగేండ్ల నుంచి సబ్సిడీలు రావట్లేదు, వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతున్న విషయం కూడా మనకి ఇక్కడ తెలిసింది. దీని విషయంలో ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీని పిలిచి తప్పనిసరిగా ఢిల్లీకి పిలిచి వాళ్ళ మీద మేము ఆదేశాలు కూడా జారీ చేస్తాము. ఒకవేళ చేయకపోతే డిసిప్లిన్ యాక్షన్ కూడా తీసుకుంటాం. వెంటనే సబ్సిడీలు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం ప్రకారంగా ఎలా అయితే టెన్షన్గా సబ్సిడీ పడుతున్నాయో స్టేట్ గవర్నమెంట్లు కూడా అలాగనే టెన్షన్గా వాళ్ళకి సబ్సిడీ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. దాని గురించి కూడా మా దృష్టికి వచ్చింది కాబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ పిలిచి ఈ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఢిల్లీకి పిలిచి ప్రభుత్వానికి కూడా లేఖ రాసి అక్కడ పిలిపించుకొని యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం.